కర్మ ప్రధాన్ విశ్వకర్యాత జో జస్కరై సో తస్పల్ జాత. ఈ ప్రపంచమంతా కూడా కర్మఫలానికి కట్టుబడి ఉంటుంది. ఏ జీవి కూడా ఏ క్షణాన అకర్మగా ఉండలేదు. మానవుల జీవితాలకు నిర్మాతలు స్వయంగా వారే. ఎవరు ఎటువంటి కర్మలాచరిస్తారో వారు అటువంటి శుభం లేదా అశుభ ఫలితాలను పొందుతారు. మహాదేవులు, భోలాశంకరులు, కమలయోని, బ్రహ్మదేవులు, అలాగే మేము సైతం ఈ నియమాలలో ఏమీ చెయ్యలేని పరిస్థితి.
ఇక ఈ నియమాల యొక్క సంచాలన కార్యాన్ని అప్పగించారు నవగ్రహాలకు. వారు నిరంతరం ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. మనుషుల యొక్క పూర్వకర్మల ప్రకారంగా వారికి ఫలితాలిస్తారు.
ప్రభు, దేని గురించి మీరింతగా ఆలోచిస్తున్నారు? మాకు కూడా వివరించండి.
నవగ్రహములలో ఓ గ్రహం ఉంది, శనిగ్రహం. శనై శనై అంటే నెమ్మదిగా నడిచే కారణంగా వారి పేరు శనిదేవుడిగా ఏర్పడింది. జీవులందరూ వారికి ఎంతో భయపడతారు. వారి చక్రవ్యూహంలో ఇరుక్కున్నవారు సర్వదా రోదిస్తూనే ఉంటారు. కాని ఎప్పుడైతే వారు హనుమంతుణ్ణి ఎదుర్కొంటారో,
అప్పుడేమైంది ప్రభు? చెప్పండి.
హనుమ ఒక పర్వత శిఖరంపై కూర్చుని ఆనందంగా అరటిపళ్లను ఆరగిస్తున్నాడు. అప్పుడే నెమ్మదిగా ఒక స్వరం వారి ధ్యానాన్ని భంగపరిచింది.
కేసరి నందన, నేను మిమ్మల్ని హెచ్చరించడానికి వచ్చాను పవనపుత్ర హనుమాన్. నేటి నుండి 7.5 సంవత్సరముల పాటు మీ పైన నా ప్రభావకాలం ఆరంభమవుతుంది. మీరు అప్రమత్తంగా ఉండండి. నేను మీ శరీరంలో ప్రవేశిస్తున్నాను.
నేను మీకు నమస్కరిస్తున్నాను సూర్యపుత్ర శనీశ్వరా.
కానీ మీరు నాలోకి ప్రవేశించడం సాధ్యం కాదు.
అయితే నా సామర్థ్యం మీద మీకు సందేహం ఉందా బజరంగబలి?
మీరు అన్ని విధాలుగా సామర్థ్యులే శనీశ్వర మహారాజా. కానీ నా మనసులో మరొకరు ఉండడం వల్ల రిక్తస్థానమనేదే లేదు. అటువంటప్పుడు నేను మీకు స్థానం ఎలా ఇవ్వగలను? నా తనువు, మనసు, జీవితం అన్నిటిలోనూ ఆ ప్రభువులైన శ్రీరాములే ఉన్నారు.
బహుశా మీకు తెలియదనుకుంటాను, నా ప్రకోపం నుండి మనుషులే కాదు దేవుళ్ళు, దైత్యులు కూడా తప్పించుకోలేరు. 7.5 ఏళ్లలో మొదటి 2.5 ఏళ్లు నేను జీవి కాళ్లలో ఉండి దారిని తప్పిస్తాను. మరొక 2.5 ఏళ్లు వాళ్ల తల మీద స్థిరంగా ఉండి వాళ్ల బుద్ధిని మందగించేలా చేస్తాను. మరొక 2.5 ఏళ్లు వాళ్ల ముఖంలోకి ప్రవేశించి వాళ్ల సుఖశాంతులు, ధన సంపత్తిని అంతా హరించేసి పూర్తిగా దరిద్రుని చేసి వదిలేస్తాను.
మహారాజా, నేను నా ప్రభువులైన శ్రీరామచంద్రుని ప్రేమలో సదా లీనమై ఉండే ధ్యానాన్ని మాత్రమే మనసులో ఉంచుకుంటాను. మిగతా జ్ఞానాన్నంతా నేను నాకు ఎందుకు పనికిరానిదిగా భావిస్తాను.
అలాగైతే నా 7.5 ఏళ్లలో మరికొంచెం జ్ఞానాన్ని పొందండి.
తప్పకుండా శనిదేవా, కృప చూపించండి.
నా 7.5 ఏళ్లు జరిగేటప్పుడు ప్రాణి దుఃఖం, కష్టం, అలాగే రక్షణ లేకుండా పూర్తిగా పడిపోతాడు. రోగం, వ్యాధి అతన్ని కబళిస్తుంది. ఒకసారి భూకంపం వస్తుంది, ఇంకోసారి ఇంట్లో అగ్ని ప్రమాదం జరుగుతుంది, ఇంట కలహ వాతావరణం ఉంటుంది. ఎటు చూసినా అసంపూర్ణం, అలాగే పరాజయం ముంగిట నిలబడి ఉంటుంది. కళంకము, ఆరోపణ ఎదురవుతాయి. ప్రాణి తన ఆలోచనలు, బుద్ధి మీద నియంత్రణ కోల్పోతాడు. నా ఆధీనంలో ఉండి కోపంతోనూ ఆవేశంతోనూ తనకు తానే హాని చేసుకుంటాడు. మనసు ప్రశాంతంగా ఉండదు, మాట కఠోరంగా ఉంటుంది, సుఖం నశిస్తుంది, సంపద నాశనమవుతుంది. దుఃఖం, బాధ, శోకం ఇవి తప్పనిస్తే అతని దగ్గర ఇంకేమీ మిగలవు. అప్రమత్తం హనుమాన్, మీ ఏలిన నాటి శని ఈ క్షణమే ఆరంభమైంది.
మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోకపోతే, అలాగే మీరు శ్రీరాముడి ఈ తుచ్చ భక్తుడితో పెట్టుకుంటే మీకు నేను స్వాగతం పలుకుతున్నాను శనీశ్వరా.
మీ నియమం ఏదైతే ఉందో దానిని మీరు పాటించండి. అలాగే నేనేం చేయాలో అది తప్పకుండా చేస్తాను.
మీకు బాధ కలిగించడంలో నాకు ఆసక్తి లేదు హనుమాన్. కాని కాల విధానంలో నాకు ఇదే అప్పగించబడింది. నా కార్యాన్ని నేను చేయకుండా అడ్డుకోవడం ఇంతవరకు ఎవరికీ సాధ్యం కాలేదు.
జై శ్రీరామా, జై శ్రీరామా, జై శ్రీరామా, జై శ్రీరామా, జై శ్రీరామా, జై శ్రీరామా, జై శ్రీరామా.
మీరేం చేస్తున్నారు పవన్పుత్ర?
తలలో దురదగా ఉంది మహారాజా.
దురదగా ఉంది అంటే నూనె రాసుకోవడం వంటి ఉపాయం చూడండి.
లేదు లేదు మహారాజా, నా స్వభావానికి ఇదే సరైన ఉపచారం. జై శ్రీరామా.
హే మారుతీనందన, ఈ బండరాల బరువుని నేను మోయలేకపోతున్నాను. దయచేసి వీటిని తప్పించండి.
క్షమించాలి శనీశ్వర మహారాజా. ఎలాగైతే మీరు కాల విధానానికి బందీగా ఉన్నారో అలాగే నేను నా స్వభావానికి బందీని. జై శ్రీరామా.
త్రాహిమాం త్రాహిమాం బజరంగబలి, నా మీద దయ చూపండి, నా ప్రాణాలు పోతున్నాయి.
ఏమంటున్నారు మహారాజా? మీరైతే నా శరీరంలో పూర్తిగా 7.5 సంవత్సరాలు ఉండాలి కదా. కానీ ఇప్పుడైతే 7.5 క్షణాలు కూడా కాలేదు కదా. మీ ప్రాణాలను కాపాడుకోండి.
లేదు లేదు మహాబలి, నన్ను క్షమించండి. హే రామభక్త హనుమాన్, నేను మిమ్మల్ని ఆవహించి ఉండలేను.
నివసించలేరా? అయితే వెళ్ళిపోండి.
నేను వెళ్ళగలిగేవాణ్ణి అంటే ఇప్పుడే మిమ్మల్ని వదిలేసుండేవాణ్ణి. కానీ ఇక్కడ నేను ఇరుక్కుపోయాను. ఈ జగత్తంతా నన్ను యాచిస్తూ ఉంటుంది, కానీ నేను మిమ్మల్ని యాచిస్తున్నాను. నన్ను వెళ్ళనివ్వండి. నేను మీకు మాట ఇస్తూ ఉన్నాను. ఈ రోజు నుంచి నేను ఎప్పుడు మిమ్మల్ని అస్సలు పీడించను.
నన్ను మాత్రమే కాదు శనిదేవా, మీరు అనుకున్నా సరే ఎప్పుడూ ఏ రామభక్తుడిని కూడా పీడించడం సాధ్యం కాదు. ఎందుకంటే ఎవరి హృదయంలో రాముడి ప్రభావం ఉంటుందో వారి మీద కాలుడి ప్రభావం ఏమాత్రం పనిచెయ్యదు.
నేను ఎప్పటికీ మీరు చెప్పిన మాటలు గుర్తుంచుకుంటాను. హే రామదూత, దయ ఉంచి ఇప్పటికైనా నన్ను వెళ్ళనివ్వండి.
జై శ్రీరామా!
హే రామభక్త హనుమాన్, మీ నుండి నాకు కొంచెం నువ్వుల నూనె దొరుకుతుందా?
నా నుండి అయితే మీకు లభించదు సూర్యపుత్ర. కాని ఈరోజు నుండి మీ దుష్ట ప్రభావాల నుంచి తప్పించుకోవడానికి భక్తజనులు మీకు నువ్వుల నూనె పోసి ప్రసన్నం చేసుకుంటారు.
తక్షణమే శనిదేవులు వారితో సంధి చేసుకున్నారు. లేదంటే బజరంగబలి మొత్తం పర్వతాన్నే తలపై పెట్టుకునుండేవారు.
శ్రీ భగవానుడి భక్తుల మీద కాల ప్రభావం ఎప్పుడూ ఉండదు అంటూ ఉంటారు. ప్రభువుల పేరును ఒక్కసారి స్మరిస్తే చాలు, కోట్ల పాపాలు సర్వనాశనమవుతాయని. భగవంతుడి శంకరుడి అంశం హనుమంతుడు నిరంతరం ప్రభువులు శ్రీరాముల వారి పేరుని జపిస్తూ ఉంటారు. శనిదేవులు వారిని ఏం చేయగలరు?
హృదయనాథ, అంటే వాస్తవంగానే ఆ పరమేశ్వరుడి అంశంతోనే హనుమంతుడు జన్మించాడా?
నిస్సందేహంగా రామభక్త హనుమ పరమేశ్వరుని యొక్క అంశ. మా పట్ల వారికున్న అమితమైన ప్రేమ అది. అందుచేతనే వారు మా సేవకుని రూపాన్ని ధరించారు. లేని ఎడల కాళేశ్వరుడైన శంకర భగవానుడు అందరికీ స్వామి కదా. మాకు పరమ ఆరాధ్యులు. ఇక మేము వారినే జపిస్తూ ఉంటాం.
కాని కమలనయన, ఆ పరమేశ్వరుడి అంశాన్ని ఎవరు ఉద్ధరిస్తారు?
ఇదే ప్రశ్నను జగజ్జనని పార్వతీదేవి ఆ పరమేశ్వరులనే అడిగింది. ఇప్పుడు మీరు చెప్పండి, పరమేశ్వరులు దానికి ఏం సమాధానమిచ్చుంటారు?
సర్వలోకంలో ఒక అప్సర ఉంది. ఆమె పేరు పుంజిగస్థల.
స్వర్గలోకపు అప్సరా. అప్సరా వానరుడికి జన్మనిచ్చిందా? కాని ఇదెలా సాధ్యమైంది స్వామీ?
మా కోరిక మేరకు మహామాయ దేనినైనా సాధ్యం చేస్తుంది.
అతి సుందరం, అతి సుందరం. దేవి పుంజికస్థల, నృత్యకళలో మీరు మేనక, ఇంకా ఊర్వశి కన్నా ఏమాత్రం తక్కువ కాదు. ఇక్కడ ఉన్న దేవతలందరూ నృత్యంలో పండితులు, కాని ఎవరూ కూడా మీ నృత్యంలో దోషాన్ని వెతికేంత సమర్థులు కారు. అందరూ మిమ్మల్ని అభినందిస్తున్నారు.
ఆమె నృత్యంలాగానే పుంజిత స్థల చరిత్ర కూడా ఎంతో అద్భుతమైంది. దేవరాజు ఇంద్రుని యొక్క స్వర్గం భోగవిలాసాలకు పుట్టినిల్లు. అయినను అక్కడ ఉన్నను ఆ అప్సర భగవానుడు శంకరునికి నిత్య ఉపాసకురాలు.
नमः शम्भवाय च मयो भवाय च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च। ईशानः सर्वविद्यानामीश्वरः सर्वभूतानां ब्रह्माधिपतिर्ब्रह्मणोऽधिपतिर्ब्रह्मा शिवो मे अस्तु सदा शिवो।
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
తనొక వానర శిశువు.